హలో అందరికీ. సో నేనైతే కురివి వీరభద్రస్వామి టెంపుల్కి అయితే వెళ్ళానండి. ఇక నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నిమ్మకాయ దండ అండ్ గాజుల దండ అయితే తీసుకెళ్ళాను. ఇక వీరభద్ర స్వామికి అయితే మంచిగా నిమ్మకాయల దండ అయితే తీసుకెళ్ళాను అనమాట. అండ్ అక్కడ అందరూ దాదాపు పూలమాలలే తీసుకొచ్చారు దేవుడికి. నేను నిమ్మకాయ దండ తీసుకెళ్ళేసరికి కొంచెం డిఫరెంట్గా అట్రాక్షన్గా కనిపించింది అనమాట స్వామికి. చాలా బాగుంది. వీడియో తీయొచ్చో లేదో తెలియదు, నేనైతే నా ఆనందం కోసం ఆరాటం కోసం చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. తప్పైతే సారీ అండి. ఇక మా దర్శనం అయితే అక్కడ అయిపోయింది. తర్వాత ఇక భద్రకాళి అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళాము. నేను అమ్మవారికి మంచి చీర తీసుకున్నా, కానీ వీడియోస్ తీయడం నాకు కుదరలేదండి. నా ఫోన్లో ఛార్జింగ్ పెట్టడం మర్చిపోయినా. అండ్ నేను దర్శనం హడావిడిలో వీడియోస్ అయితే సరిగా తీసుకోలేదు. అండ్ ఇక్కడ అమ్మవారికి ఏమో అందరు నిమ్మకాయ దండలు వేశారనమాట. నేనేమో మంచిగా గాజుల దండ తీసుకెళ్ళేసరికి ఇక్కడ అమ్మవారు కూడా స్పెషల్గా కనిపించింది. అండ్ నా చేతులతోటే అమ్మవారికి గాజుల దండ అయితే వేసాను. లోపలికి తీసుకెళ్లారన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ కోడిని అయితే కోసుకున్నాము. ఇక ఇక్కడైతే మన సబ్స్క్రైబర్ అయితే కలిశారు. తను బంజారా పిల్ల అని ఛానల్ ఉందండి. సో తనైతే మంచిగా మాట్లాడింది. చాలా హ్యాపీగా అనిపించింది. నేనంటే వీడియోస్లో కంటే బయటనే బాగున్నానంట. నేనేంటంటే వీడియోస్లో ఇంట్లో ఎట్లుంటే అట్నే వీడియో తీసుకుంటా కదా, బయటకు వెళ్ళినప్పుడు ఏంటంటే మంచిగా రెడీ అవుతానన్నమాట. నువ్వు వీడియోలో కంటే బయట బాగున్నావు అక్క అన్నది. ఇక మేము అయితే ఇక్కడ మంచిగా ప్రసాదం అయితే తినేసాము. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నా మొక్కులన్నీ తీరినాయి. నెక్స్ట్ అయితే నేను సర్ప్రైజ్ వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి.